సీఎం సొంత జిల్లాలో మున్ననూరు డిటిడిఓ కార్యాలయం తరలించొద్దు. బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నాగరాజు మాట్లాడుతూ అధికారులు స్థానికంగా ఉంటేనే సత్వర పరిష్కారం. మున్ననూరు నుండి కార్యాలయాన్ని తరలించే కుట్ర, ఆ నలుగురు కోసమే తరలింప, మారిస్తే ఆందోళనలు తప్పవంటున్న గిరిజనులు. నాగర్ కర్నూలు జిల్లాలో అచ్చంపేట డివిజన్ ప్రాంత గిరిజనులు, ఆదివాసులు అత్యధికంగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడే ఆర్థిక శాఖ మంత్రి స్వర్గీయ మహేంద్రనాథ్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జిల్లా గిరిజన అభివృద్ధి డిటిడిఓ కార్యాలయాన్ని అభివృద్ధి చేశారు. మున్ననూరు గ్రామంలో ఏర్పాటు చేశారు. మాజీ సీఎం కేసీఆర్ ఏజెన్సీ ఆదివాసీ గిరిజనులకు అందుబాటులో ఉండాలని జీవో అరవై ప్రకారం ఐటీడీఓ, డిటిడిఓ మున్ననూరు కేంద్రంగా ఉంటుందని ఆదేశాలు జారీ చేశారు. గత రెండు సంవత్సరాలుగా కార్యాలయాన్ని జిల్లా కేంద్రానికి తరలించాలని చూస్తున్నారు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్, ప్రస్తుత ఎమ్మెల్యే వంశీకృష్ణ చెప్పిన మంత్రులు సీతక్క, జూపల్లి, సెక్రటేరియట్ శరత్ ఆదేశాలు ఇచ్చినా కూడా పట్టించుకోని ఏవోలు ఆ నలుగురు వారి సొంత స్వలాభం కోసం ఐటీడీఓ కార్యాలయాన్ని వారి చేతిలో పెట్టుకొని గిరిజనులకు అన్యాయం చేస్తున్నారు. అయితే ఇది జరిగితే గిరిజన పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని అన్నారు. ఎప్పటికైనా జిల్లా అధికారులు స్పందించి వీరిపై చర్యలు తీసుకోవాలని, జీవో ప్రకారం ఐటీడీఏ పీటీజీ చెంచు కార్యాలయం ముందు జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి ఏపీఓగా విధులు నిర్వహించాలని కోరారు.
స్వార్థం కోసం, సౌలభ్యం కోసము జిల్లా హిందూ కొత్త కొత్త జిల్లా నాగర్కర్నూలుకు ఆఫీసును తరలించడం సరికాదని, మా గిరిజనులకు అందుబాటులో లేదని, మా గిరిజనులకు అందుబాటులో ఉండాలని డిటిడి ఆఫీస్ తక్షణమే నాగర్కర్నూలు నుంచి మనందరకు తరలించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా మాకు నల్లమల్ల ప్రాంతంలో ఉన్న ట్రైబల్స్కు మాకు చాలా తక్కువ తక్కువ దూరంలో ఉంది. నాగర్కర్నూలు పోయినా కానీ ఆఫీసులు అందుబాటులో లేరు. డిటిడి ఆఫీసును తక్షణమే ఈడ ఇక్కడికి మార్చి మా గిరిజనులకు సౌకర్యం కల్పించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈ ఆఫీసులో కూడా అధికారులు కూడా ఎవరు సమయానికి ఎవరు రావడం లేదు. అది కూడా రావాలి. వాళ్ళు ఎడ ఉంటున్నారో ఎడబోతున్నారో ఎవరికి తెలియదు. ఫోన్ లేపితే ఫీల్డ్ అంటుర్రు. మొత్తం మా ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అనేది భ్రష్టు పట్టింది. అందుకోసము మా పై అధికారులు స్పందించి జిల్లా కేంద్రంలో ఉన్న డిటిడి ఆఫీసును మనందూరు ఆఫీసు తరలించాలని మేము కోరుతున్నాం. అదేవిధంగా విద్యార్థులకు కూడా.
నా పేరు గంగిశెట్టి నాగరాజు, నాగర్ కర్నూలు బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శిని. ఇక్కడ మనము ఉన్నది ఐటీడీఏ డిటిడిఓ ఆఫీసు. ఐటీడీఏ పోయి ఇప్పుడు డిటిడిఓగా మారిన సందర్భము. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు పదమూడు మంది ఉద్యోగస్తులు ఇక్కడ ఉండగా తొమ్మిది మంది ఉద్యోగస్తులు మాత్రమే ఇక్కడ డ్యూటీ చేయడం జరుగుతుంది. మిగతా నలుగురు ఉద్యోగస్తులు మొత్తము నాగర్ కర్నూలు కేంద్రంగా పనిచేయడం వలన నా అమ్రాబాదు అచ్చంపేట తాలూకా నా లంబాడా సోదరులు, నా చెంచు సోదరులు, నా ఎరకల సోదరులకు చాలా ఇబ్బందికరంగా మారడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలోనే స్వర్గీయ మహేంద్రనాథ్ గారు, అప్పుడు ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి గారు, ఈ యొక్క ప్రాంతంలో నా చెంచు సోదరులు, లంబాడా, ఎరకా సోదరులు ఎక్కువ ఉన్నారన్న ఉద్దేశంతో ఈ ప్రాంతానికి ఈ యొక్క ఆఫీసును తీసుకొని రావడం జరిగింది. తీసుకొని వచ్చిన తర్వాత కాలక్రమేణా ప్రభుత్వాలు మారుతున్నాయి, కానీ అధికారులు ఆ నలుగురు మాత్రం ఈ యొక్క అమ్రాబా ఈ యొక్క మున్ననూరు ప్రాంతానికి ఈ ఆఫీస్ కాడికి రాలేకపోతున్నారు. పోయిన బీఆర్ఎస్ ప్రభుత్వం పోయింది, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఎమ్మెల్యే పోయిన ఎమ్మెల్యే పోయిండు, ఇప్పుడు కొత్త ఎమ్మెల్యే వచ్చినా కానీ ఆ నలుగురు అధికారులు ఈ యొక్క ఆఫీస్కు ఎందుకు వస్తలేరు, ఇక్కడ ఎందుకు ఉద్యోగం చేస్తలేరో ఆ నలుగురు అధికారులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క డిటిడిఓ ఆఫీస్ని ఇక్కడ నుండి నాగర్ కర్నూలు తరలించాలన్న ఒక దృఢ సంకల్పంతో ఇక్కడ ఉన్నటువంటి చెంచు సోదరులకు, ఎరకల సోదరులకు, లంబడ సోదరులకు అన్యాయం చేయాలన్న కుట్రతోటే ఈ యొక్క పన్నాగం పండు పండి ఈ యొక్క అచ్చ నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోనే ఒక బిల్డింగు తీసుకొని దాని అధ్యాయాన్ని తీసుకొని అద్దె గవర్నమెంట్ నుంచి కట్టించి ఫర్నిచర్ తీసుకొని ఇక్కడ ఆఫీస్ ఉండగా అక్కడ ఫర్నిచర్ కొని ఫర్నిచర్ ఫర్నిచర్కు సంబంధించినటువంటి బిల్లులు కూడా వాళ్ళు డ్రా చేయడం జరిగింది. ఒకసారి ఆలోచన చేయాలి, అన్నిటికన్నీ సంబంధించినటువంటి ఆఫీస్ ఇక్కడ ఉంటే అక్కడ ఆఫీస్ ఎందుకు నాగర్ కర్నూలులో, నాగర్ కర్నూలు ఆఫీస్ ఎందుకు, ఫర్నిచర్ ఎందుకో కూడా ఈ యొక్క ప్రజలందరికీ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి పోయిన ఎమ్మెల్యేలు ఎంత పోరాటం చేసినా, పోయిన గువ్వల బాలరాజు గారు దీని మీద ఇక్కడ కంపల్సరీ ఉండాలని చెప్పి అన్నప్పటికీ కూడా కొన్ని రోజులు నామమాత్రంగా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత మొన్నటికి మొన్న వంశీకృష్ణ గారు కూడా ఈ ప్రాంతంలో ఉండాలని చెప్పి ఇక్కడ నాగర్ కర్నూల్లో కలెక్టరేట్లో వాదన చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎమ్మెల్యే మాటలను తుంగలో తొక్కి ఈ యొక్క ప్రాంతం నుండి ఈ యొక్క ఐటీడీఓ ఆఫీసును తరలించాలనేది ఒక ఆ నలుగురు కోసమే, నలుగురు ఉద్యోగస్తులు, అందులో మెయిన్ పద్మ అనే అధికారి కోసమే ఇదంతా జరుగుతుందని చెప్పి మేము ఆరోపణ చేయడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర వాళ్ళు నిజమైన అధికారులు గవర్నమెంట్ ఉద్యోగం తీసుకుంటూ ప్రైవేట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులకు, ప్రైవేట్గా ఉన్నటువంటి జాబ్ చేస్తున్నటువంటి వాళ్ళము ఈ యొక్క మున్ననూరు కార్యాలయంలో పనిచేస్తున్నారు. గవర్నమెంట్ ఉద్యోగము జీతాలు వేల కొద్ది జీతాలు ఉన్నటువంటి వాళ్ళేమో నాగర్ కర్నూలు హెడ్ నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్గా పనిచేయడం జరుగుతుంది. ఈ నలుగురు ఎందుకోసం అంటే వీళ్ళ సొంతంగా మహబూబ్ నగర్ నుంచి ఈ యొక్క మున్ననూరు రాలేక, రోజువారీగా రాలేక నాగర్ కర్నూలు హెడ్ క్వార్టర్గా వాళ్ళు సొంత నిర్ణయాలను తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు స్పందించాలి. ఐటీడీఏ ఆఫీసు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి మన ప్రాంతానికి సంబంధించినటువంటి మన ఎస్టీ సోదరుల కోసం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి రాబోయే తరాలకు కూడా ఈ కార్యాలయము ఈ మొన్ననూరులోనే ఉండాలి. ఇక్కడ ఉండే ఈ పరిపాలన జరగాలి. ఎవరైతే నలుగురు అధికారుల మీద చర్య తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతాం. అవసరం అనుకుంటే శ్రీశైలం హైదరాబాద్ రహదారిని దిగ్బంధం చేస్తాం. నా చెంచు సోదరులు, లంబడ సోదరులని, ఎరకల సోదరులని ఎంబడి పెట్టుకొని మా పోరాటం ఆగదని చెప్పి మేము ఈ యొక్క సందర్భంగా నిలదీస్తున్నాం. ఈ గిరిజన సెక్రటరీ మున్ననూరు ప్రాంతానికి, మున్ననూరు ఆఫీస్ కాడికి వచ్చి మీరు ఉన్నటువంటి నాగర్ కర్నూలులో ఉన్నటువంటి ఆఫీసు బంద్ చేసుకొని వచ్చి మొన్ననూరులో ఉద్యోగం చేయాలని చెప్పినా కూడా సెక్రటరీ మాటలను కూడా తుంగల తొక్కి మళ్ళీ వాళ్ళు యథావిధిగా నాగర్ కర్నూలులోనే వాళ్ళ యొక్క ఆఫీసును ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది ఎంతవరకు అధికారులు ఇలా చేస్తుంటే పై అధికారులు వారిపైన ఎందుకు చర్య తీసుకుంటలేరో చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. వారి వలన పై అధికారులకు ఏమైనా మామూలు పోతుందా, అది కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ నుండి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.